పదిహేను రోజులు అయితే చాలా వస్తుంది అది చాలా అయితే ఇంకా మరి తక్కువ వస్తే ఇంకా తగ్గుతుంది అయితే మేమేమనుకున్నాము అంటే పదిపోడు అయింది కదా అయిందా మేము అంత రైతులు అంతా హర్షం వ్యక్తం చేసినాం సంతోషం చేసినాం మళ్ళా పోయి దానికి తోడుగా మా నిజామాబాద్ వాసి పల్లె గంగారెడ్డి గారిని చైర్మన్ చేసి ఇంకా సంతోషించినాం చైర్మన్ ఎటు వాయి పదిపోడు ఏది మద్దతు ధర చైర్మన్ వాయి చైర్మన్ అటువైంటి మద్దతు

ఇప్పుడు ఇంట్లో మొత్తం లేడీసే చేస్తారు కదా పసి మొత్తం కంప్లీట్ లేడీస్ జెంట్స్ అందరు కుటుంబం అంతా పని అంతే కదా అంతే కదా ధరనా గట్టిస్తామని చెప్పింద్రా ఒప్పుకున్నారా మిర్చి రైతులకు రైతులకు మద్దతు